మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగేన గారి ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలో గ్రామ స్థాయి నుంచి ను బలోపేతం చేసే విధంగా నూతన గ్రామ కమిటీలు నిర్మాణం చేయడం జరుగుతున్నది ఇందులో భాగంగా ఉమ్మడి వెల్దురు మండలం ప్రస్తుతం మాసాయిపేట మండలంలోని మాసాయిపేట గ్రామ నూతన ఎంఆర్పిఎస్ కమిటీని ఈరోజు నియమించడం జరిగింది ఈ నూతన గ్రామ కమిటీ అధ్యక్షులుగా మన నరేష్ మాదియను అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా శరత్ మాదియను ఇంకా గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు కార్యదర్శి ప్రచార కార్యదర్శి సలహాదారులుగా వారి ఎన్నుకోవడం జరిగింది బాసాయిపేట మండలానికి నూతన ఇన్ఛార్జిగా ముక్క విశాల్ మాదియను ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నిక మొత్తము ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు బాసాయిపేట యాదగిరి మాదిగా కొమ్ము సేకులు మాదిగా మాదియ విద్యా సమాఖ్య నాయకులు ముక్క వినోద్ మాదిగా మహిళా సమైక్య నాయకురాలు గుడ్డి శోభారాని మాది ఆధ్వర్యంలో ఈ నియామకం జరిగిందన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం ఏది ఏమైనా ముప్పై ఏండ్ల సుదీర్ఘ ఉద్యమంలో ఎస్సీల ఏబిస్ వరికర సాధన అనేది కీలక దశకు చేరుకున్నది కాబట్టి మాదిగల్ని మరొకసారి సమీకరించి కోల్పోయిన హక్కులను తిరిగి సాధించుకునేందుకు నూతన ఉద్యమాన్ని శ్రీకారం జరుగుతూ ఉన్నాం ఈ క్రమంలోనే నరేంద్ర మోడీ గారు మాదిగలకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం మరి ఎస్సీల ఏబీసీలు వరికన్నా అంతిమ దశకు చేరుకున్నందున మరి మాదిగల కవాతును జులై ఏడున వరంగల్లో నిర్వహిస్తూ ఉన్నాం భారీ ఎత్తున జరిగేటటువంటి మాదిగ కవాతును విజయవంతం చేయడం కోసం మాసాయిపేట మండలం నుంచి మాసాయిపేట నూతన గ్రామ కమిటీ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం ఏది ఏమైనా సుదీర్ఘ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో సాధించుకుంటున్నటువంటి ఒక కుల సంఘంగా పుట్టి ఒక కుల సంఘం అది మార్గత మార్గత్వం కాకుండా మానవత్వంతో ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు సేవ చేసి ముప్పై ఏండ్ల పాటు అనేక మంది సహాయ సహకారాలతోటి ముందుకు సాగిన ఏకైక కుల సంఘం ఇది మార్గత సంఘం అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం గౌరవం అందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో బలమైన ఉద్యమకారులు నిలబడేందుకు గర్వపడతా ఉన్నాం మరి వరంగల్లో జూలై 7వ జరిగే మాదిగాల ఆత్మగౌరవ గౌర కూడా విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మెదక్ జిల్లా నుంచి సన్నతం కావాల్సిడిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం జై మాదిగా జై జై మాదిగా జై మాదిగా జై జై మాదిగా ఎమ్ఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి